రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. ఈరోజు మనం బత్తాయి తోటలో సంపూర్ణ సస్యరక్షణ, దాని యొక్క చర్యలు, ఏ టైంలో ఎంత పెట్టుబడి అవుతుంది, ఏ మొక్క ఎక్కడ తీసుకొచ్చుకోవాలి, కల్టివేషన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇలాంటి అనేక విషయాల మీద ఇరవై సంవత్సరాల సుదీర్ఘ సుదీర్ఘ అనుభవం ఉన్న రవీంద్రారెడ్డి గారితో బత్తాయి తోట యొక్క నిర్వహణ గురించి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
గత ఇరవై సంవత్సరాలుగా బత్తాయి తోటలో అనేక మెలకువలు మీతోటి రైతులకి అందిస్తున్నారు. చాలామంది మాకు నల్గొండ నుంచి వచ్చే ఫోన్ కాల్స్ ద్వారా మాకు పలాని ప్రోడక్ట్ కావాలండి, మీ దగ్గర ఉంటుందంట కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మేము అడుగుతాం, ఎవరు చెప్పారు మీకంటే మాకు ఇలా కరసాని రవీంద్ర రెడ్డి గారు చెప్పారు, తను ఇలా చేస్తున్నారు, మమ్మల్ని కూడా చేయమని సలహా ఇస్తున్నారు అని చెప్పేసి చాలామంది రైతులు చెప్తున్నారు. ఈ ఇరవై సంవత్సరాల అనుభవం మీకో మీతోనే ఆగిపోకుండా మీ సాటి రైతులందరికీ మీరు మంచి కల్టివేషన్లో ఉన్న మెలకువలు తెలియజేస్తున్నారు. ఈ దీనికి గాను ముందుగా మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చెప్పండి సార్, ఈ బత్తాయి తోటలో మీరు ఈ ఇరవై సంవత్సరాల నుంచి సాధక బాధలన్నీ కూడా మా Amrutha AgriTV రైతులతో పంచుకోవాలని చెప్పేసి మేము మా టీవీ ప్రేక్షకుల నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాం. చెప్పండి, ఎన్ని ఎకరాలు వేశారు మొత్తం ఇది?
నాది మొత్తం పదకొండు ఎకరాలండి.
పదకొండు ఎకరాల బత్తాయి తోట.
పదకొండు ఎకరాలు పదకొండు ఎకరాలు బత్తాయి తోట.
ఓకే. ఎన్ని ఏ ఎన్ని ఎక ఎన్ని మొక్కలు నాటారు ఒక ఎకరానికి వచ్చాక?
ఎకరా ఎకరానికి వంద నుంచి నూట యాభై మొక్కలు, నూట నూట పది మొక్కలు పడతాయండి.
వంద నుంచి ఒక ఎకరానికి వంద నుంచి నూట పది మొక్కలు పడతాయి.
వంద లేదా నూట నూట పది మొక్కలు పడతాయి.
ఓకే, ఎంత పెడతారండి మొక్క మొక్క డిస్టెన్స్ వచ్చాక?
పద్దెనిమిది నుంచి మన భూమి యొక్క పరిస్థితిని బట్టి దాని అంచనా ప్రకారం పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు పెట్టుకోవచ్చు అండి.
పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఫీట్ల వరకు డిస్టెన్స్ పెట్టుకుంటారు.
ఇరవై రెండు ఫీట్ల వరకు డిస్టెన్స్ పెట్టుకోవచ్చు.
అటు ఇటు ఎటైనా అదే డిస్టెన్సా?
ఇరవై రెండు ఇరవై రెండు పెడితేనేమో వంద మొక్క దాకా పడుతుంది.
ఓకే,
పద్దెనిమిది పెట్టినప్పుడు నూట పది మొక్కలు పడతాయి.
నూట పది మొక్కలు పడతాయి. ఎటైనా అదే డిస్టెన్స్, మొక్క మొక్క అదే డిస్టెన్స్ పెడతారు.
ఎంతైనా అదే డిస్టెన్స్ స్క్వేర్లో పెట్టేసుకుంటే అదే.
ఓకే అండి. ఇత్తనం ఇత్తనం ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
సీడ్ వచ్చేసి మనకు ఇంతకుముందు వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి నుంచి ఎక్కువ తెచ్చేది, వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి యూనివర్సిటీ నుంచి ఇప్పుడైతే మనకు నల్గొండలో అందుబాటులో మల్లెపల్లిలో ఉంది యూనివర్సిటీ హార్టికల్చర్ వాళ్ళది.
తిరుపతి నుంచి, యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చేవాళ్ళు.
లేదు అంటే గడ్డిపల్లి దగ్గర కృషి విజ్ఞాన కేంద్రం నుంచి కూడా ఇస్తున్నారు కొంత మొక్కలు.
ఓకే.
ఇక్కడైనా ఏం లేదు, అక్కడైనా ఏం లేదు.
అయితే ఇంతకుముందు గతంలో అయితే తిరుపతి నుంచి తీసుకొచ్చేవాళ్ళు.
ప్రైవేట్గా గతంలోనైతే తిరుపతి ఉండే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు ఓన్లీ తిరుపతి యూనివర్సిటీ ఒక్కటే ఉన్నది.
ఓకే, ఇప్పుడు గడ్డిపల్లి వ్యవసాయ
గడ్డిపల్లి కృషి విజ్ఞాన కేంద్రంలో ఇస్తున్నారు. మల్లెపల్లి దగ్గర హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు బత్తాయి మొక్కలు ఇస్తున్నారు.
బత్తాయి మొక్కలు ఇస్తున్నారు. నల్లగొండ జిల్లా అంటేనే బత్తాయికి ఫేమస్. సుమారు యాభై నుంచి అరవై వేల ఎకరాల సాగులో ఉందని చెప్పేసి ఒక వాడుక ఉంది. నిజమేనా ఇది?
ప్రస్తుతం తగ్గిందండి. ఒక పది సంవత్సరాల నుంచి కాలువలు వచ్చిన కాడి నుంచి కొంచెం బత్తాయి సాగు క్రమంగా తగ్గుతూ వస్తుంది.
ప్రస్తుతం తగ్గింది, తగ్గుతుంది.
వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేవు ప్రజెంటు.
ఓకే,
కొద్దిగా కాలువలు వచ్చేసరికి వాటర్ ఎక్కువైతే బత్తాయి తట్టుకోలేదు. కాలువ వచ్చిన అవకాశం ఉన్న కాడ, వాటర్ వచ్చిన కాడ మ్యాక్సిమం పొలాలు చేస్తున్నారు, వరి పొలాలు వరి పొలాలు చేస్తున్నారు.
వరి పొలాలకి మారుతున్నారు.
కొంత తగ్గింది ఇప్పుడు.
ఓకే
యాక్చువల్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నల్గొండ నెంబర్ వన్ పొజిషన్లో ఉండే, ఇప్పుడు వచ్చేసి అనంతపూర్ ఫస్ట్ ప్లేస్కి వచ్చింది.
ఓకే ఫస్ట్ ప్లేస్కి వచ్చింది.
నల్గొండ చాలా తగ్గింది వాస్తవంగానైతే.
ఏ ఏ రకాలు ఎక్కువగా రైతులు ఇక్కడ, అంటే మన మన నల్గొండ జిల్లాల రైతులు బత్తాయిలో ఏ ఏ రకాలు ఎక్కువగా లైక్ చేస్తారు?
మన కాడ వచ్చేసి ఉండే అండి రంగాపూర్ అండ్ జంబేరి.
జంబేరి ఒకటి, రంగాపూర్ ఒకటి, ఈ రెండు కూడా ఎక్కువగా వాడతారు.
జంబేరి ఒకటి, రంగాపూర్ మొక్క ఒకటి, ఈ రెండు మొక్కలు ఎక్కువ వాడకంలో ఉండేది. రంగాపూర్ ఎక్కువ వాడకంలో ఉన్నది ఇంతకుముందు.
ఏంటి దానికి దీనికి కాపులు ఎలాంటి తేడా చూడొచ్చు మనం?
క్రాప్లో వచ్చేసి రంగాపూర్కి ప్లస్ పాయింట్ ఏంటంటే కొంచెం వేరు వేరుకుళ్ళుని అంత తొందరగా రాకుండా కొంచెం తట్టుకోగలుగుతుంది రంగాపూర్ అనేది మొక్క.
రంగాపూర్. ఓకే,
కానీ క్రాప్ కాడికి వచ్చేసరికి కొంచెం కాయ సైజు ఒకటి తక్కువ వస్తుంది, క్రాప్ హీల్డింగ్ కూడా కొంచెం తక్కువ వస్తుంది జంబేరి కంటే. జంబేరితో చూసుకుంటే
గమనిస్తున్నారా? ఇప్పుడు వేరు కుళ్ళుని సమస్యను తట్టుకోవాలంటే రంగాపూర్ బాగుంటుందని చెప్పేసి రవీంద్ర రెడ్డి గారి అభిప్రాయం. కాపుకి వచ్చాక, దిగుబడికి వచ్చాక జంబేరి దీని మీద కొద్దిగా కుడి చేయిగా ఉంటుంది అనేది సార్ మాటల్లో మనం తెలుసుకున్నాం.
దిగుబడి ఎక్కువ.
ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించాలి. ఓకే, ఇంకా
జంబేరి వచ్చేసి నీకు సైజు మంచిగా వస్తుంది, క్రాప్ కొంచెం హీలింగ్ కొంచెం ఎక్కువ వస్తుంది.
కాయ సైజు బాగుంటుంది, ఈల్డ్ కూడా ఎక్కువగా ఉంటుంది,
కాకపోతే వేరుకుళ్ళుని తట్టుకోలేదు, కొంచెం తొందరగా వేరుకుళ్ళు వచ్చే డ్యామేజ్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది.
తొందరగా వేరుకుళ్ళకి డ్యామేజ్ అవుతుంది. ఓకే అండి. ఎంత ఎంత లోతు తీస్తారు సార్ మొక్క నాటేటప్పుడు మీరు?
మొక్క నాటేటప్పుడు మామూలుగా రెండు ఫీట్ల లోతు, రెండు ఫీట్ల వెడల్పు స్క్వేర్లో తీస్తామండి. నాలుగు పక్కలు టూ బై టూలో టూ బై టూలో వేస్తారు.
టూ బై టూ. ఏమేమి వేస్తారు దాంట్లో?
ఇప్పుడు ఇంతకుముందు పశువుల పేడ వేసేది, ప్రస్తుతం వచ్చేసి అన్నీ అందుబాటులోకి వచ్చినాయి. కొంచెం అది తీసేసి మళ్ళీ మొత్తం మట్టితోటే పూర్తి చేయాలి.
ఓకే.
ఒక రెండు నెలలు వదిలేసేయాలి. తర్వాత మామూలుగా మనం మనుషులు పెట్టేసి పారతోటి మన బత్తాయి మొక్క ఎంతవరకు అయితే పట్టుద్దో అంతవరకే పారతోటి తీసేసి కొంచెం వేపిండి, కొంచెం వీలైతే వర్మి కలుపుకొని చల్లుకొని చెట్టు పెట్టుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. ఎన్ని సంవత్సరాలు మనకి అంటే సస్యరక్షణ ఇప్పుడు మనకి కాపు రావటానికి మధ్యలో ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
ఇప్పుడు వచ్చేసి మూడో సంవత్సరం నుంచి క్రాప్ క్రాప్ స్టార్ట్ అయిద్దండి.
మొక్క నాటి నుంచి మొక్క నాటి నుంచి మూడు సంవత్సరాల్లో మన కాపుకి వస్తుంది.
మూడో సంవత్సరం రెండో సంవత్సరం నుంచే పూతలు వస్తాయి.
ఓకే.
కాకపోతే రెండో సంవత్సరం చెట్టు ఎదగదు కాబట్టి రెండో సంవత్సరం ఏమన్నా వస్తే తీసేయచ్చు. చెట్టు ఎదుగుదల మంచిగా ఉంటే మాత్రం మూడో సంవత్సరం కొంచెం ఒక్క క్రాప్ తీసుకోవాలి.
ఒక గ్రాము.
యాక్చువల్గా ఇప్పుడున్న వాతావరణాల ప్రకారం మూడు క్రాపులు వస్తుంది. ఇప్పుడు జూలై ఆగస్టులో ఒక క్రాప్ వస్తుంది, మళ్ళీ అక్టోబర్ నవంబర్లో ఒక క్రాప్ వస్తుంది.
ఓకే. ఏ ఏ ఏ రకమైన మూడు క్రాపులు వస్తాయి?
లేదంటే
జనరల్గా బత్తాయి రెండు కాపులు అంటుంటారు కదా,
మ్యాక్సిమం కత్తెర సీజన్ ఉండేది ఇంతకుముందు వచ్చేసి.
సీజన్ ఉంటుంది. అవును.
సీజన్ అంటే మనకు నవంబర్ నవంబర్ కూడా కాదు, డిసెంబర్లో డిసెంబర్ జనవరిలో పడేది సీజన్ అవుతుంది, ఒరిజినల్ సీజన్ అవుతుంది.
మనకు అక్టోబర్లో, సెప్టెంబర్ లాస్ట్ అక్టోబర్లో పడితేనేమో కత్తెర క్రాప్ వస్తుంది.
కత్తెర క్రాప్ వస్తుంది. ఓకే.
ఈ రెండు కాకుండా ఇప్పుడు రీసెంట్గా ఏమవుతుందంటే వాతావరణం మే నెలలో ఏప్రిల్లో వర్షాలు పడ్డప్పుడు జూన్ జూలైలో కొద్దిగా తుఫాన్ ఏదన్నా వస్తే జూన్ జూలైలో కూడా క్రాప్ వస్తుంది, అది అవకాశం ఉంది.
మూడో కాపు రావడానికి కూడా అవకాశం ఉంది.
పలసగా వస్తుంది, ఎక్కువ రావట్లేదు, పలసగా వస్తుంది.
ఓకే.
మూడు రకాల క్రాపులు ఇప్పుడైతే వస్తున్నాయి.
పంట స్టార్టింగ్లో సీజన్ అయిపోయి సీజన్ అయిపోవడానికి మధ్యలో పూత పిందె రావడానికి కానివ్వండి, లేదా చెట్టు క్వాలిటీకి కానివ్వండి, ఎలాంటి మందులు వాడతారు మీరు?
స్ప్రేలో క్రాప్ వచ్చేసి మనం క్రాప్కి వచ్చినప్పుడు టూ టైమ్స్ అయితే కాంప్లెక్స్ ఎరువులు వాడాలండి. క్రాప్ వచ్చినాక పొటాష్ కంపల్సరీ, ప్రతిసారి పొటాష్ యాడ్ చేయాల్సి వస్తుంది.
కాపురానికి ముందు అయితే డిఏపి వాడతారు.
క్రాప్ రానక ముందు డిఏపి సరిపోతుంది.
పిందె పట్టిన తర్వాత గింజ బరువు కానివ్వండి, సైజు కానివ్వండి, పొటాష్ని ఎక్కువగా యూజ్ చేస్తారు.
పిందె సైజు వచ్చినాక సైజుకి కానీ పొటాష్ కంపల్సరీ పొటాష్ వాడాల్సి వస్తుంది. లేదా పొటాష్ ఉన్న కాంప్లెక్స్ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ ఇవి వాడుకుంటే బెటరు.
పొటాష్ ఎక్కువ కాంబినేషన్ ఉన్నట్టుగా చూసుకొని చేసుకోవాల్సి ఉంటుంది.
పొటాష్ కాంబినేషన్ కంపల్సరీ చూసుకోవాలి. అట్నే ఇరిగేషన్ ద్వారా ఇచ్చే ఇచ్చే వాళ్ళైతే త్రిబుల్ నైన్టీను డ్రిప్ ద్వారా ఇవ్వాలనుకున్న వాళ్ళు త్రిబుల్ నైన్టీన్ సాలబుల్లో దొరుకుద్ది.
లేదా డ్రిప్ ద్వారా ఇవ్వాలి అనుకున్న వాళ్ళు
Triple nineteen water soluble triple nineteen లిక్విడ్ అయినా ఏం లేదు,
water soluble liquid type కూడా ఇచ్చుకోవచ్చు. లిక్విడ్ అయినా ఇచ్చుకోవచ్చు, లేదా నానో అయినా ఇచ్చుకోవచ్చు ఇచ్చుకోవచ్చు లేదా డ్రిప్ సిస్టమ్ ఉన్నవాళ్ళు.
నానో అయినా ఇచ్చుకోవచ్చు. డ్రిప్ సిస్టమ్ ఉన్నవాళ్ళు డ్రిప్ నుంచి ఇచ్చేవాళ్ళు, అది సంవత్సరానికి డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇచ్చే వాళ్ళు అయితేనేమో ఏదైనా ఫస్ట్ టైం క్రాప్ వదిలినప్పుడు మాత్రం కింద పాదులోకి వేయటమే కరెక్టు. డ్రిప్ ద్వారా కూడా అంతగా తీసుకోలేదు తీసుకోలేకపోతుంది చెట్టు.
ఏదైనా ఒకసారి ఒకసారి అనేది మొక్క పాతి దగ్గర వేసుకొని తవ్వటం పెట్టుకోవడం అనేది తవ్వకం పెట్టించుకోవడం అనేది మంచి పద్ధతి.
లాంగ్ ప్రాసెస్ అది. కంపల్సరీ ఒకసారి అయితే పాదు దగ్గర వేసి వీలైతే తవ్వకం పెట్టించుకోవాలి కంపల్సరీ, అది కంపల్సరీ, అది మంచి పద్ధతి.
ఇంకా ఆ తర్వాత డ్రిప్ ద్వారా ఇచ్చినా పైన స్ప్రేయింగ్ ఇచ్చినా కానీ
ఆ తర్వాత మన సంవత్సరం మొత్తం డ్రిప్ ద్వారా తీసుకోవచ్చు. స్ప్రేయింగ్ కంపల్సరీ అండి. స్ప్రేయింగ్లోనే మొక్క ఎదుగుదలైనా కానీ క్రాప్ కానీ దానికి వచ్చే డిసీజెస్ కానీ మొత్తం స్ప్రేయింగ్లోనే ఉందండి.
ఏ ఏ ఏ టైంలో ఏం వస్తాయి, దానికి ఏమి నివారణ ఇస్తున్నారు మీరు స్ప్రేయింగ్స్లో?
లేత మొక్కలప్పుడు లేత మొక్కలప్పుడు ఇగుర్లు వచ్చినప్పుడల్లా చిగుర్లు అవి మన కంట్రోల్లో ఉండదు. అది వచ్చినప్పుడల్లా స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఇగురికి ఫోర్ టైమ్స్ కంపల్సరీ వస్తుంది. టూ టైమ్స్ న్యూట్రియంట్స్ రావాలి, one two times triple nineteen soluble fertilizer ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని ప్రొప్నోఫాస్ ఒకటి, పురుగుకైతేనేమో ప్రొప్నోఫాస్, లీఫ్కి అయితేనేమో ఇమిడా కానీ, లేదు అంటే మనకు మంగుకు వాడే మంగు ప్లస్ కానీ ఇట్లాంటి బయో దొరుకుతున్నాయి అవి కానీ కంపల్సరీ ప్రతి స్ప్రేలో వేప నూనె మ్యాక్సిమం ఉండేటట్టు చూసుకోవాలి.
ఓకే. ప్రతి ఏ స్ప్రే కొట్టినా కానీ వేప నూనె కొట్టి ఏంటంటారు వేప నూనె వల్ల మనకి కలిగే మేలు?
ఏ స్ప్రే కొట్టినా అది వేప నూనె వల్ల రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయండి. చెట్టుకు బలం ఒకటి నూనె, ఇంకోటి ఏం ఏమవుతుందంటే వేప నూనె గుడ్డు కూడా నాశనం చేస్తుంది.
ఏ గుడ్డైనా గుడ్డు నాశనం చేస్తుంది.
ఇప్పుడు ఏదైనా గుడ్డు నాశనం చేస్తుంది. అది ఫస్ట్ దశలోనే మ్యాక్సిమం కంట్రోల్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే పురుగు మందు కొడితే ఓన్లీ పురుగు వరకే పనిచేస్తుంది, లీప్ మైనర్కి పనిచేయదు.
ఓకే. ఓకే.
లీప్ మైనర్కి పనిచేయదు. మళ్ళీ లీప్ మైనర్కి మళ్ళీ మందు కలపాలి. ఇప్పుడు వేప నూనె కలుపుకున్నాం అనుకోండి, దీనికి దానికి రెండింటికి కలిపి పనిచేస్తుంది, ఆల్ ఆల్ రౌండ్గా పనిచేస్తుంది.
పని చేస్తుంది. అదేండి, దాని స్మెల్కి ముందు చీడపీడ అనేది పొలంలోకి రాదు, పంటల మీద రాదు, వాటి గుడ్డు మురిగిపోద్ది.
మ్యా మ్యాక్సిమం మ్యాక్సిమం ఆ గుడ్డ అప్పుడు ఆ దశలోనే అవిసిపోతుంది, అంత తొందరగా డిసీజెస్ రాదు.
ఓకే. ఓకే.
ఇంకోటి చెట్టు చాలా హెల్తీగా ఉంటుంది,
ఇప్పుడు కూడా చెట్టు కూడా హెల్దీగా ఉంటుంది.
హెల్తీగా ఉంటుంది. వేప నూనె కొట్టింది కాపుకి వచ్చినాకనైతే కాయ షైనింగ్ ఎమ్మటే గుర్తుపట్టచ్చు.
అచ్చం వేప నూనె మిక్సింగ్ ఆయిల్స్ వాడుతున్నారా మీరు?
మిక్సింగ్ ఆయిల్స్ కాపుకి వచ్చినాకనైతే మిక్సింగ్ ఆయిల్స్ వాడాలండి.
ఏది ఆల్రెడీ కాపు మీద ఉన్నప్పుడు మిక్సింగ్ ఆయిల్స్.
ఎందుకంటే క్రాప్ మీద మిక్సింగ్ అంటే మన కానుగ నూనె కానీ వేరే ఆయిల్స్ లవంగ నూనె కానీ ఇవి మిక్స్ చేయటం వల్ల మంగు కంట్రోల్లో ఉంటుంది.
కాపు వచ్చిన తర్వాత మంగు రాకుండా ఉండటం కోసం ఈ కానుగ నూనె కానీ ఇలాంటి నూనెలు వాడతారు.
వచ్చిన తర్వాత మంగు రావటం కోసం మ్యాక్సిమం రైతులు చేసే పొరపాటు ఏంటంటే మంగు వచ్చినప్పుడు అయ్యో తోటలో మంగు వచ్చిందని చూసుకున్నాక మంగుకు మందులు తెచ్చి కొడతారు, దానివల్ల నష్టపోతున్నారు. దాన్ని అట్లా కాదు, దాన్ని ఫస్ట్ ఏం చేయాలంటే మంగుని మనం ఏదైతే ఇగురు మీద మందు కొడుతున్నామో ఆ చిగురులోనే మన క్రాపుకి ఎప్పుడైతే వదిలిపెడతాం కదా, వాడిచ్చి క్రాప్కి వదిలిపెడతాం. క్రాప్కి వదిలినప్పుడే మంగుకి కంట్రోల్ చేసుకుంటే తొంభై శాతం మంగు ఇప్పుడే కంట్రోల్ అవుతుంది.
ఓకే. అంటే గో గోలీ సైజులో ఉన్నప్పటి నుంచే
తర్వాత గోలీ సైజు కాదు, పూత రాకముందే
పూత రాకముందు నుంచే మంగుకి కొట్టాలంటారా?
టూ టైమ్స్ ఇవ్వాలండి స్ప్రే మంగుకి.
ఏమేమి ఇవ్వాలంటారు?
మ్యాక్సిమం మంగుకు ఇక మనం ఫస్ట్ మంగు రాకముందే కొడుతున్నాం కాబట్టి నీమ ఈ మిక్సింగ్ ఆయిల్లో ఆయిల్తో పాటు కొద్దిగా మంగు సంబంధించింది స్మెల్ కోసం కొంచెం కలిపినా కానీ కంట్రోల్కి వస్తుంది.
కంట్రోల్కి వస్తుంది. బత్తాయిలో ప్రధాన సమస్య అంటే దేని గురించి చెప్పుకోవచ్చు మనం?
ప్రధాన సమస్య అంటే కాపుకి వచ్చిన కానించి మంగే ఉందండి.
మంగే ఉంది.
మొట్టమొదటి సమస్య రైతులకు వచ్చే ఇబ్బంది, ఫస్ట్ మొదటి ఇబ్బంది మంగు.
మంగు అంటే మనం దీంట్లో జాగ్రత్త తీసుకోవాల్సిన ఏదైనా టాపిక్ ఉందంటే మంగుని కంట్రోల్ చేయటం మెత ప్రధాన టాపిక్
ఫస్ట్ ప్రధానమైన ప్రధాన అదే ఉంటుంది.
అదే ఉంటుంది. ఏం చేస్తున్నారు మంగుకు మీరు?
మంగుకు నేనైతే ఇంతవరకు సపరేట్గానైతే మంగు కోసం అయితే స్ప్రే చేయలేదండి ఎప్పుడైనా. ఇప్పుడు ఎప్పుడైతే మనం వాడిచ్చేసి వాడికి వదిలేసి మనం కాంప్లెక్స్లు వేసుకొని నీళ్ళు వదులుతామో, మనం ఇప్పుడు బెట్టకిచ్చేసి వాటర్ వదులుతాము క్రాప్కి, వదిలినప్పుడు ఆ ఇగుర్ల మీదనే టూ టైమ్స్ మంగు ప్లస్ కానీ మంగుకు సంబంధించిన మందులు విత్ ఆయిల్స్ తోటి కలిపి వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటున్నాం.
సో మీరు జనరల్గా మంగు వచ్చినా కాకుండా మంగు రావడానికి ముందే మిక్సింగ్ ఆయిల్స్తో పాటు మంగు ప్లస్ లాంటివి స్ప్రే చేస్తున్నారు.
దానివల్ల రాకముందే కంట్రోల్లో చేస్తున్నాం. మంగు మంగు ప్లస్ కానీ కొన్ని కంపెనీలు అవి ఉంటాయి బయోయి మంగుకు సంబంధించి, అవి కలుపుకొని మ్యాక్సిమం ఆ ఇగురులోనే కంట్రోల్ చేస్తాం.
చేస్తున్నారు.
మైట్స్ ఏమన్నా ఉంటే దాంట్లోనే కంట్రోల్ అవుతాయి.
ఆల్రెడీ మంగు వచ్చిన తోటలకి నివారణ చర్యగా చేయాలంటే ఏం కొట్టమని మీ సలహా?
మంగు వచ్చినాక మంగు పోదండి అది. ఇక కాయకు ఒకసారి మంగు అటాక్ అయినాక కాయ అయితే మళ్ళా పాత కాయలాగా రాదు, నలుపు అలానే ఉంటుంది.
ఉమ్. కాయ అయితే రాదు. అది రాకుండా అంటే ఇప్పుడు ఆల్రెడీ మంగు వచ్చింది, మిగతా మిగతా కాయలకి కా
మ్యాక్సిమం రాకుండా చేయాలి. వచ్చినాక కూడా వచ్చినాక కూడా మనం స్ప్రే చేయాల్సిన మందులు మ్యాక్సిమం అవే ఉంటాయి.
ఏమేమి ఉంటాయండి? ఇలా జీమైట్ ఏవో ఉన్నాయి అనుకుంటా.
వచ్చేసి కొన్ని కంపెనీల జీమైటో అని ఒక కంపెనీది ఉంది, మంగు ప్లస్ ఉంటుంది, స్టార్ట్ అని స్టార్ట్ అని కరిజ్మా అని, ఇవన్నీ మైట్స్కి సంబంధించినవి.
ఎంమైట్, కరిజ్మా.
ఇది ఆ మైట్స్కు మైట్ వల్లనే మంగు వస్తుంది, వేరే ఏం లేదు.
ఒక మైట్ వల్లనే మంగు వస్తుంది అంటారు. నల్లి జాతి వల్లనే నల్లి జాతి వల్లనే మంగు వస్తుంది.
నల్లి, సన్న నల్లి భూతద్దం పెట్టి చూస్తే మనకు కనిపిస్తుంది నల్లి.
ఓకే, ఇది ఒక డిసీజు.
అది ఎప్పుడు వస్తుంది? వాతావరణం బాగా ఉబ్బ ఉండి ఎండ ఉన్నప్పుడు మార్చి నెలలో మ్యాక్సిమం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మార్చి తప్పినాక జూన్ జూలై నెలలో మొదటగా వర్షాలు పడేటప్పుడు ఉబ్బ కొద్దిగా ఎక్కువ ఉన్నప్పుడు, ఉబ్బ ఎండ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో మంగు వచ్చే అవకాశం ఆటోమేటిక్గా వస్తుంది వాతావరణం నుంచి.
ఓకే, ఈ ఈ విషయాన్ని కూడా మన బత్తాయి రైతులు గమనించాలి. మంగు వచ్చినప్పుడు కూడా అంటే సుమారు ఒక గోలీకాయ సైజులో ఉన్నప్పుడు బత్తాయి స్టార్ట్ అయిన టైం నుంచి కూడా మనం కొట్టే మంగు ప్లస్ కానివ్వండి, జీమైట్ కానివ్వండి, లేదంటే స్టార్ట్ స్టార్ట్ కానివ్వండి, ఇలాంటి మందులతో పాటు మిక్సింగ్ ఆయిల్స్ కలిపి కొట్టుకోవడం వల్ల కూడా ఈ మంగును అనేది ఎక్కువ శాతం కంట్రోల్ చేయొచ్చు అనేది రవీందర్ రెడ్డి గారి యొక్క దాంట్లోనే కంట్రోల్ అవుతుంది అనేది రవీందర్ రెడ్డి గారి యొక్క అభిప్రాయం.
మ్యాక్సిమం అక్క దాంట్లోనే కంట్రోల్ అవుతుంది.
ఇంకా సార్ ఇంకేముంటుంది మంగు తర్వాత దీని ప్రధాన సమస్య అంటే బత్తాయిలో?
మంగు తర్వాత ప్రధాన సమస్య అయితే కాయకైతే సమస్య ఏముండదు, మ్యాక్సిమం మంగు ఒకటే కాయకున్న సమస్య.
ఓకే,
ఇక ఇగుర్లప్పుడు లీప్ మైండర్ ఒకటి, లీప్ మైండరు పచ్చ పురుగు, ఇవి మామూలుగా ప్రొప్నోపాస్ వాడతాం.
పచ్చ పురుగు.
మ్యాక్సిమం అందరు రైతులు ప్రొప్నోపాసే వాడతారు.
ఓకే,
లీప్ మైండర్కి మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే మంగుకి ఎప్పుడైతే మేము మైట్స్ కొట్టామో అదే మందు లీప్ మైండర్కి కూడా పనిచేస్తుంది.
పనిచేస్తుంది,
ఆ ఖర్చు మనం పెట్టాల్సిన అవసరం లేదు, ఈ ఒక్క ఖర్చుతోటి అది కూడా వెళ్ళిపోతుంది.
అది కూడా కంట్రోల్ అవుతుంది.
అది ఇది రెండు కంట్రోల్ అవుతుంది దాన్ని సపరేట్గా. ఎందుకంటే ఆయిల్స్ ఉన్నాయి కదా, దాంట్లో వేప నూనె ఉంది, కానుగ నూనె ఉంది, అవి కూడా మనకు లీప్ మైండర్ కంట్రోల్ చేస్తాయి.
ఇంకా సార్ మనకి ఒక అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూడు సంవత్సరాల నుంచి నాలుగో సంవత్సరం తగిలిన కాంచి ఒక చెట్టు లేదా ఒక ఎకరానికి ఎంత దిగుబడి తీసుకోవచ్చు?
వంద చెట్లు ఉంటే నాలుగో సంవత్సరం సుమారుగా పెరిగేదాన్ని బట్టి చెట్టు మంచిగా పెరిగితే నాలుగో సంవత్సరం వచ్చేసి మీకు ఎకరానికి ఎనిమిది నుంచి పది టన్నులు వస్తుంది. ఎనిమిది
అంటే మూడు సంవత్సరాలకు మనకు వచ్చి కాపుకి వచ్చిన అది లెక్కలోది కాబట్టి కాదు, కానీ లెక్కలోది కాదు.
మూడో సంవత్సరం వస్తుంది కానీ అది లెక్కలోకి రాదు.
నాలుగో సంవత్సరం నుంచి లేదా నాలుగైదు సంవత్సరాల వయసు వస్తే ఒక ఎకరానికి ఎనిమిది నుంచి పది టన్నుల వరకు తీసుకోవచ్చు.
ఎనిమిది టన్నులు అయితే తీయచ్చు. ఎనిమిదో సంవత్సరం ఎనిమిది నుంచి పది, నాలుగు ఐదు ఆరు
బాగా కాస్తే ఎన్ని టన్నులు తీసుకోవచ్చు సార్? ఒక బత్తాయి తోట మంచి వయసు మీద ఉంది,
బాగా మీకు క్రాప్కి వచ్చేది ఏడో సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఏడు సంవత్సరాల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఏడు ఎనిమిది సంవత్సరాలకు దాని ఒరిజినల్ క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో మీరు బెట్టకి ఇచ్చినా ఇవ్వకున్నా వాతావరణాన్ని బట్టి ఆటోమేటిక్గా పూతలు వస్తూనే ఉంటాయి, ఆటోమేటిక్గా క్రాప్ వస్తూనే ఉంటుంది.
ఓకే, ఆ టైంలో ఎంత రావచ్చు ఒక ఎకరం మీద?
మంచిగా మంచిగా కాసిందంటే ఎకరానికి పదిహేను నుంచి ఇరవై టన్నులు
పదిహేను నుంచి ఇరవై టన్నుల వరకు కూడా కాపు తీసుకోవచ్చు.
క్రాప్ తీయొచ్చు.
వాటర్ కండిషన్ అంతా బాగుండి మనకి ఫస్ట్ నుంచి సస్యరక్షణ బాగుంటే ఇరవై టన్నుల వరకు ఒక ఎకరాల మీద తీసుకోవచ్చు అనేది మీ అభిప్రాయం.
వాటరు కరెక్ట్గా ఉంటే ఇరవై టన్నులు ఇరవై టన్నులు తీసుకోవచ్చు.
ఎంత ఉంది సార్ మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి, ఏంటి రేట్లలో మనం తీసుకోవాల్సిన?
మార్కెటు ఈ సంవత్సరం అయితే ఆశాజనకంగా లేదు. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం కొంచెం పర్వాలేదు. ఈ సంవత్సరం మరి పోయిన సంవత్సరం ఇదే టైంలో మనకు ఇప్పుడు జూలై నెలలో, జూలై ఆగస్ట్ అంటే సీజను.
ఎంత ఉంది సార్ పోయిన సంవత్సరం ఎంత ఉంది?
పోయిన సంవత్సరం సీజన్ వచ్చేసి మినిమం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు పోయింది
ఇరవై మూడు వేల వరకు టన్ను పోయింది.
పోయింది ఈ సంవత్సరం వచ్చేసి పది నుంచి పదిహేను కష్ట కష్టంగా నడుస్తున్నది.
పదిహేను వేల వరకు నడుస్తుంది.
పది నుంచి పదిహేను మ్యాక్సిమం అంటే అంత ఆశాజనకంగానైతే లేదు ఈ సంవత్సరం.
ఓకే.
పోయిన సంవత్సరం బాగుంది. కత్తెర క్రాపు మ్యాక్సిమం మనకు కత్తెర క్రాప్ వచ్చేటట్టు చూసుకోవాలి వీలైనంత వరకు.
కత్తెర కాపు వచ్చేది.
కత్తెర అంటే మే నెలలో తెగుతాయి, ఏప్రిల్ మే నెలలో కటింగ్ అయ్యేటట్టు.
ఓకే. అంటే సమ్మర్లో జ్యూస్కి పనికి వచ్చే విధంగా.
సమ్మర్లో ఎంత క్రాప్ వచ్చినా ఇరవై ఇరవై ఐదు వేలకైతే తగ్గదు. సరే, అదృష్టం బాగుండి తక్కువ బాగుండి పైన ఎక్కువ వాంటెడ్ ఎక్కువైతే మాత్రం ముప్పై నలభై దాకా కూడా పోతాయి.
ఈ ఫస్ట్ కాపుని ఏమంటారు? జనరల్ కాపు అంటారు దీన్ని, ఇప్పుడు వచ్చే కాపుని
ఏది మనకు ఇప్పుడు మనకు ఇది వచ్చేసి ఆగస్టు, ఇప్పటికి ఆల్రెడీ జూలైలో వచ్చిన ఇగురుకు వస్తుంది. అది వచ్చేసి దాన్ని మామూలుగా అది పిచ్చి కాపు అనే అంటాం, సీజన్ అని కాదు, పిచ్చి కాపు అంటారు దాన్ని.
సీజన్ కాపు
అంటే అది దానికి మన కంట్రోల్ ఉండదు, అది రావచ్చు రాకపోవచ్చు, Fifty fifty chances.
ఉండదు, రాకపోవచ్చు. Okay.
కొద్దిగా రెండు సార్లు స్ప్రేను అవి చేసుకుంటే నిలబడే ఛాన్స్ ఉంటుంది. ఇది పోయిందంటే మీకు సెప్టెంబర్ అక్టోబర్లో వస్తుంది కత్తెర క్రాప్కి. బెట్టకిచ్చేసి సెప్టెంబర్ అప్పుడు అక్టోబర్లో పదిహేను రోజులు కనుక వర్షం వర్షాలు అనుకూలంగా లేక వర్షం పది పదిహేను రోజులు కనుక గ్యాప్ ఇచ్చేస్తే బెట్టకిచ్చేసి ఆ టైంలో నీళ్ళు వేసుకుంటే అప్పుడు వచ్చే క్రాపు కత్తెర క్రాప్ కింద వస్తుంది.
కత్తెర కాపు అంటారు.
అది ఎప్పుడు ఏప్రిల్ మే నెలలో కట్టింగ్ వస్తుంది, మార్చి టు
కటింగ్ వస్తుంది. అంటే ఆగస్టు సెప్టెంబర్లో వచ్చిన పూత పిండికి సంబంధించిన కాపు ఏదైతే ఉందో అక్టోబర్లో వచ్చిన ఈ స్టార్ట్ అయింది మనకి ఏప్రిల్ ఆ టైంలో ఈల్డింగ్ వస్తుంది, కటింగ్ వస్తుంది.
సెప్టెంబర్ అక్టోబర్. మనకు మార్చి నుంచి మే, ఏప్రిల్ మే ఈ మూడు నెలల మధ్యలో కటింగ్ వస్తుంది. ఆ టైంలో మనకి యావరేజ్ అయితే ఇరవై ఇరవై ఐదు అయితే ఉంటుంది రేటు.
రేటు టన్ను ఇరవై ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది.
తక్కువలు తక్కువ వేసుకున్న ఇరవై ఐదు అయితే ఉంటుంది రైతు పరంగా.
సుమారు రైతు గిట్టుబాటు కావాలంటే ఎంత రేటు ఉంటే సేఫ్ జోన్లో ఉంటారు రైతు?
సుమారు రైతుకు గిట్టుబాటు కావాలంటే కనీసం ఇరవై వేలు టన్ను ఉండాలండి ఖర్చు.
ఒక టన్ను ఇరవై వేల రూపాయల రేటు ఉంటే కనుక రైతు దండగ పోయే అవకాశం ఉండదు ఉండదు సుమారు ఒక పదిహేను టన్నుల వరకు వస్తుందా కాపు?
ఇరవై వేలు ఖర్చు ఉంటే రైతుకు రైతుకు నష్టం అనేది ఉండదు. సుమారు ఇరవై వేలు, అది సీజన్ అయినా కానివ్వండి.
సుమారు ఒక పదిహేను టన్నుల వరకు కాపు.
పది పదిహేను టన్నులు వేసుకోండి యావరేజ్న. ఎనిమిదో సంవత్సరం నుంచి పదిహేను టన్నులు వేసుకున్న పదిహేను రోజుల ముప్పై మూడు లక్షలు, ఒక లక్ష రూపాయల దాకా తీయొచ్చండి ఎనిమిదో సంవత్సరం నుంచి.
ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు ఎంత తీయొచ్చు సార్? ఒక సంవత్సరానికి వచ్చాక ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు తీయొచ్చు.
పెట్టుబడి కింద పెట్టుబడి కింద ఖర్చులు అవుతాయి.
ఏదైతే ఎలాంటి ఖర్చు అయినా, కోత ఖర్చు కానివ్వండి, పురుగు మందులు కానివ్వండి, ఎరువులు కానివ్వండి,
ఎలాంటైనా కోతలైనా వీటైనా పురుగు మందులైనా లక్ష రూపాయలు ఈజీ ఖర్చు వస్తుంది.
ఒక లక్ష రూపాయలు ఖర్చు పైన పదిహేను టన్నులు కాపు కాసి ఇరవై వేల రూపాయల రేటు ఉంటే కనుక మూడు లక్షలు దిగుబడి వస్తుంది. ఒక లక్ష రూపాయలు ఖర్చు పోయినా ఒక ఎకరం మీద రెండు లక్షల వరకు తీసుకోగలుగుతారు రైతు.
రెండు లక్షలు నికర ఆదాయం తీసుకోవచ్చు అండి.
ఒక రెండు లక్షలైనా సరే మనం చూడగలిగినప్పుడు రైతు కూడా సంతోషంగా ఉంటాడు.
అంతే కదా. ఇంకా సార్ ఇంకా ఏముంటుంది బత్తాయి తోటలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు? అంటే గవర్నమెంట్ బత్తాయి రైతులకి గవర్నమెంట్ నుంచి ఏదన్నా
గవర్నమెంట్ నుంచి బత్తాయి రైతులు కోరుకునేది ఒకటే అండి, మద్దతు మార్కెటింగ్ దళారులు తగ్గించేసి మద్దతు రేటు కొద్దిగా మద్దతు రేటు కనుక ప్రకటిస్తే రైతుకి అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదండి. గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహకాలు
అంటే పంట ముందే పంట సీజన్ ముందే మద్దతు ధర అనేది ప్రకటించాలనేది,
మద్దతు మద్దతు ధర అనేది ప్రకటిస్తే సుమారు ఒక
దాన్ని బట్టి రైతు కూడా పెట్టుబడులు పెట్టుకోవడానికి ధైర్యంగా ఉంటాడు. అంటే ఈ సంవత్సరం ఈ నెలలో వచ్చే కత్తెర కాపుకి ఈ రేటు ఉంటుంది, మినిమం గవర్నమెంట్ రేట్ అనేది.
పెట్టుకోవాలన్నా చేసుకోవాలన్నా ఏ క్రాప్ అయినా ఏ క్రాప్ అయినా మినిమం ఇప్పుడు మిర్చి ఉన్నది ఉన్నది మినిమం మద్దతు రేటు ఉంది కదా గవర్నమెంట్ రేటు, ఇది కూడా ఒక మినిమం మద్దతు రేటు పెట్టేసి సరే దళారి కానివ్వండి ఎవరైనా కానీ మినిమం ఈ రేట్ అయితే రైతుకి ఇవ్వాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఉంటే చేస్తే గవర్నమెంటు రైతులు కూడా సంతోషపడతారు.
అవును, ప్యాడీకైనా ఇప్పుడు మనం చూస్తున్నాం మిరప మరియు మాగాడి వరి పొలాల్లో పండించిన పంటకి ఏదైతే మద్దతు ధర గవర్నమెంట్ ప్రకటిస్తుందో అదేవిధంగా సుమారు తెలంగాణ రెండు నుంచి మూడు లక్షలు ఎకరాల వరకు సాగు అవుతున్న బత్తాయి తోటకు కూడా సీజన్ టైంలోనే ఈ సంవత్సరం మద్దతు ధర ఇంతనే అని చెప్పేసి బత్తాయి కూడా ఒక రేటు గవర్నమెంట్ నిర్ణయిస్తే దాన్ని బట్టి రైతు పెట్టుబడులు పెట్టుకోవడానికి కానివ్వండి, ఖర్చు చేయడానికి కానివ్వండి చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి రైతు రవీంద్ర రెడ్డి గారి యొక్క అభిప్రాయం. దీన్ని పెద్దలు కూడా స్వీకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకా సార్ ఇంకేముంది బత్తాయి తోట గురించి మనం రైతులు తెలుసుకోవాలి అంటే?
ఇక దాంట్లో వచ్చేసి ఏడో సంవత్సరం నుంచి కలుపు నివారణ ఒక పెద్ద సమస్య.
పంటలో కలుపు నివారణ
కలుపు నివారణ పెద్ద సమస్య, ఎందుకంటే ట్రాక్టర్లు వెళ్ళవు, కల్టివేషన్ చేయడానికి ఛాన్స్ ఉండదు మ్యాక్సిమము. కలుపు నివారణ కొంత సమస్యగా ఉంటుంది.
ఏం చేస్తారు దానికి రెమెడీగా మీరు?
ప్రస్తుతం అయితే గడ్డి మందులే వాడుతున్నామండి.
గడ్డి మందులే వాడుతున్నారు.
అవి వాడకుండా ఉండే ప్లానింగ్ ఏదన్నా ఉంటే బాగుంటుంది అని.
గడ్డికి ఆల్టర్నేటివ్ ఈ ఈ పవర్ టిల్లర్స్ వల్ల వాటితో ఏదైనా పని కాదా?
దానివల్ల అవి వాడటం వల్ల
చిన్న
పవర్ టిల్లర్స్ కూడా కొద్దిగా రిస్క్ అయిన పని అండి, అది చేయొచ్చులే కానీ కొంచెం రిస్క్ అయిన పని.
ఓకే, ఇదైతే స్ప్రే చేస్తే సరిపోతుంది, ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో రైతులు గడ్డి మందులనే స్ప్రే చేస్తున్నారు.
ఈ పవర్ టిల్లర్స్ వాడటం సమస్య కాదు కానీ లేబర్ సమస్య బాగుంటుంది.
ఓకే,
ఇప్పుడు లేబర్ దొరకట్లేదు, లేబర్ వల్ల ఇప్పుడు పవర్ టిల్లర్ తోలాలంటే కనీసం ఇద్దరు ఎక్కువ తోలలేరు, ఫోర్ అవర్స్కి ఎక్కువ తోలలేడు. ఫోర్ అవర్స్ అయినా డైలీ ఒక టూ త్రీ మెంబర్స్ కావాల్సి వస్తుంది.
ఓకే,
అట్లా పెట్టినా కానీ లేబర్ ఇబ్బంది అవుతుంది.
సరే, గడ్డి మందు కూడా ఏదో ఒక ఆల్టర్నేటివ్గా ఉండాలనేది. అంటే మార్చి టైంలో భూమి మరీ ఎక్కువ వేడి వస్తుంది కదా, మరి కత్తెర కాపు వచ్చే టైంలో భూమి ఎక్కువగా వేడి వస్తుంది కదా, ఆ టైంలో గడ్డి ఉంచి ఉంచడం మంచిది అంటారా, తీసేయడం మంచిది అంటారా?
మార్చి టైంలో ఆ టైంలో కొంత పాదులల్లో గడ్డి ఉన్నా ఏం కాదండి కొంచెం.
ఎందుకంటే ఇప్పుడు ఈ భూమి ఎర్రనేలలు ఎక్కువగా ఉంటాయి కదా బత్తాయి తోటలో, టెంపరేచర్ ఎక్కువగా వస్తుంది.
అవును అవును మామూలుగా
అంత టెంపరేచర్ వచ్చినప్పుడు భూమికి కానీ పంటకు కానివ్వండి ఈ వేడి యొక్క ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా? అలాంటిది ఏముండదా?
వేడి ఎఫెక్టు పెద్దగా ఏముండదండి మనకు, దీని మీద దాని ఎఫెక్ట్ ఏం పడదు. కాకపోతే ఏంటంటే వాతావరణాన్ని బట్టి నీళ్ళు ఇచ్చుకోవాలి, డ్రిప్ ద్వారా కానీ కట్టే వాళ్ళైనా. ఇప్పుడు మామూలుగా ఈ కాలం వచ్చేసి మన మాగి కాలంలో మామూలుగా two hours three hours drip ఇచ్చుకున్నా సరిపోతుంది. ఎండాకాలం వచ్చేసరికి మీరు కనీసం ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ ఇవ్వాల్సి వస్తుంది. వాటర్ వాటర్ ఎక్కువ ఇచ్చుకోవాలి వాతావరణాన్ని బట్టి.
ఎక్కువసేపు వాటర్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది, ఇచ్చుకోవాలి. చెట్టు కింద కూడా కొంతవరకు గడ్డి ఉంటే మంచిది, ఉండటమే మంచిది.
కొంత గడ్డి ఉన్నా కొంతవరకు ఉంటే ఉంటే మంచిది.
అవును.
ఎందుకంటే అంత తొందరగా చెట్టు బెట్టకు రాదు గడ్డి ఉండటం వల్ల. గడ్డి లేకుంటేనే బెట్టకొస్తుంది. గడ్డి కొంచెం పదును ఆపుద్ది, దానివల్ల ఎండ ఎండాకాలం కొంచెం గడ్డి ఉన్నా ఏం కాదు, కొంత తగ్గుద్ది.
ఎండ యొక్క ఉధృతి కొంతవరకు తగ్గిద్ది. రైట్ అండి. ఇంకా ఇంకేం సార్ బత్తాయి తోటలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే?
తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే మామూలుగా ఇది అందరికీ తెలిసిన రైతులే క్రాప్ తెంపగానే కటింగ్ చేయించుకోవటం ఒకటి.
ఈ ఎండు పూల సమస్య ఏదో అంటారు, అది ఎలా ఉంటుంది?
ఎండుబుల్ల సమస్య మీకు వాతావరణాన్ని బట్టి కొంత వస్తుందండి, కొంత ఏమో రైతులు చేసే పొరపాటు వల్ల. ఎప్పుడైతే చెట్టుకు ఆటోమేటిక్గా నత్రజని ఎక్కువ అవుతుందో, యూరియా శాతం అనే కాదు, యూరియా గాలిలో కూడా ఇప్పుడు మనకు ఒక్కో సంవత్సరం వాతావరణం ఏమవుద్ది, తుఫాన్లు ఎక్కువ ఉంటాయి.
యూరియా శాతం. ఓకే.
తుఫాన్లు ఎక్కువ ఉండేసి మబ్బులు పడేసి చినుకులు పడేసి ఎక్కువ ఉంటాయి. ఒక వారం రోజులు అట్లా ఉన్నదనుకోండి, దానివల్ల గాలిలో వచ్చే నత్రజని ఎక్కువ తీసుకుంటుంది చెట్టు. ఆ టైంలో మన కాంప్లెక్స్ ఇచ్చేటప్పుడు ఆ మంద నత్రజని ఈ సంవత్సరం వాతావరణం ఎలా ఉందో చూసుకొని ఆ ప్రకారం నత్రజని ఇచ్చుకోవాలి. నత్రజని ఎప్పుడైతే ఆటోమేటిక్గా ఎక్కువ అవుతుందో చెట్టుకు మా ఆటోమేటిక్గా ఎండుబుల్లు వచ్చేస్తుంది.
ఎండుబుల్ల అంటే నత్రజని పర్సంటేజ్ ఎక్కువైతే కూడా ఎండుబుల్ల రావడానికి అవకాశం ఉందనేది ఆధారపడి ఉంటుంది.
నత్రజని పర్సంటేజ్ మీదనే నత్రజని మీదనే ఆధారపడి ఉంటుంది ఎండుబుల్ల అనేది. ఎండుబుల్లు ఎక్కువ వచ్చింది ఒక సంవత్సరం ఎక్కువ ఒక సంవత్సరం తక్కువ అంటే తక్కువ చేసుకోవాలి.
యూరియా కంటెంట్ వేసేటప్పుడు కూడా చూసేసుకోవాలి, ఎంత అవసరమైతే అంతే వేసుకోవాలి తప్పితే.
వాతావరణాన్ని బట్టి ఇప్పుడు వాతావరణం వర్షాలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా నత్రజని ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడేసే కాంప్లెక్స్ ఎరువుల్లో యూరియా పర్సెంట్ తక్కువ చూసుకోవాలి మనం, నత్రజని పర్సెంట్ తక్కువ చూసుకోవాలి, భాస్వరం పొటాష్ కామన్గా వేసుకోవాలి.
ఓకే. ఈ కాయని మీరు మరి మార్కెటింగ్ ఎక్కడ సార్? లోకల్గా మీకు దళారులు వస్తారా, మీరే తీసుకెళ్తారా?
ప్రస్తుతం అయితే దళారీతోటే నడుస్తుందండి.
దళారితోటే నడుస్తుంది. వాళ్ళే వచ్చి తోటను చూసుకొని గుత్తా తీసుకుంటారా?
వాళ్ళే వచ్చి తోటకాన్ని మాట్లాడుకొని టన్నేజీ కానీ గుత్త కానీ వాళ్ళే మాట్లాడుకొని తీసుకెళ్తారు.
మీకు దగ్గరలో బత్తాయి మార్కెట్ యార్డ్ ఎక్కడుంది?
మనకు దగ్గరలో అంటే హైదరాబాద్ అండి.
హైదరాబాదు. ఎవరైనా మీరు కొనాలి, కొని అదే కాయ తీసుకెళ్ళి అమ్ముకోవాలంటే హైదరాబాద్ తీసుకెళ్లాల్సిందే. అయితే ఇప్పటికైతే ప్రజెంట్ అంతా కూడా దళారీ మీదనే నడుస్తుంది.
దళారీ మీదనే నడుస్తుంది. రైతు వారీగా ప్రాబ్లం ఏమవుతుందంటే దళారీ వచ్చేసి రోజు తెంపుతాడు కాబట్టి అతనికి లేబర్ దొరుకుతారు. రైతు వారీగా మనం ఒక తోట ఉంది, రెండు రోజులు తెంపామనుకోండి మన కాయ అయిపోద్ది. మన రెండు రోజుల కోసం లేబర్ రావాలంటే రాట్లే.
ఓకే
లేబర్ సమస్య పెద్ద సమస్య, దానివల్లనే దళారికి ఇచ్చుకోవాల్సి వస్తుంది.
ఓకే.
కొత్తగా బత్తాయిలోకి రైతులు చాలామంది వస్తున్నారు, చూస్తూనే ఉన్నాం మనం. ఈ వేసే తోటలు వేస్తున్నారు, తీసే తోటలు తీస్తున్నారు అన్నట్టుగా మనం కొత్తగా కూడా ఇప్పుడు బత్తాయి తోటలోకి చాలామంది వస్తున్నారు. ఈ బత్తాయి తోటలు కొత్తగా నాటుకునే రైతులకి మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
కొత్తగా నాటుకునే రైతులు మొదటగా మొక్క విషయంలో చాలా జాగ్రత్త పడాలి.
ఉమ్.
మొక్క మంచిది ఎంచుకోవాలి. మొక్క మంచిది ఎంచుకొని అనుకూలంగా దానికి వీలైనంత వరకు కాంప్లెక్స్ ఎరువులు తగ్గించుకొని ప్రతి సంవత్సరం వేపపిండి వేసుకొని చేసుకుంటే వేరుకుళ్ళు కూడా అంత తొందరగా రాదు.
ఉమ్. ఉమ్.
సస్యరక్షణలు కూడా వీలైనంత వరకు తక్కువ చేసేసి కాంప్లెక్స్ ఎరువులు తగ్గించుకోవాలి.
ఉమ్.
ఎప్పుడైతే కాంప్లెక్స్ ఎరువులు తగ్గించుకొని మనం ఈ పాత పద్ధతులు ఎరువులు పోయటం, పశువుల ఎరువు కానీ లేకుంటే రెండు సంవత్సరాలకు ఒకసారి కోళ్ళ షెడ్ ఎరువు పోసుకోవచ్చు, వర్మీ కంపోస్టు, వేపపిండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేపపిండి అనేది ప్రతి సంవత్సరం చెట్టుకు రావాలి.
ఉమ్.
అప్పుడు వచ్చినప్పుడు చెట్టుకు ఇబ్బంది ఉండదు, చెట్టుకు చనిపోవటం అనేది రాదు మ్యాక్సిమంలో.
ఉమ్.
దాన్ని బట్టి దాన్ని చూసుకొని అనుకూలంగా చేసుకుంటే మాత్రం బత్తాయి పంట మంచిగానే ఉంటుంది రైతులకి.
సుమారు ఒక
సుమారు ప్రతి సంవత్సరం మీరు యావరేజ్న ఎనిమిదో సంవత్సరం ఏడో సంవత్సరం నుంచి తీసుకుంటే పదిహేను నుంచి ఇరవై టన్నులు, పదిహేను నుంచి ఇరవై టన్నులు, పదిహేను టన్నులు యావరేజ్ చేసుకున్నా కానీ టన్నుకి ఇరవై వేలు చొప్పున మూడు లక్షల పంట.
ఉమ్. ఉమ్.
మూడు లక్షల్లో లక్ష ఖర్చులు తీసేసిన రెండు లక్షల వరకు నికర ఆదాయం చూసుకోవచ్చు.
నికర ఆదాయం చూడొచ్చు అంటారు. అదే
అదే స మనం చేసే సస్యరక్షణ బట్టే ఉంటుంది.
అంటే పెట్టుబడులు సరిగా చేసుకుంటూ సరైన టైంలో అవసరాన్ని మీద కెమికల్స్ వాడుకున్నప్పటికీ ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేసుకుంటూ
సరైన టైంలో తగ్గించుకోవాలి. ఆర్గానిక్ మొత్తం చేయాలన్నా చేయలేము, కొద్దిగా అది అది ఇది మిక్స్ చేసుకుంటూ వాడాలి, తప్పదు.
చేయలేరు. సెమీ ఆర్గానిక్ ఫార్మింగ్ బాగుంటుంది. అవసరమైన దగ్గర కెమికల్ వాడుకోవాలి. పెట్టుబడులు తగ్గడం కోసం సేంద్రియ పద్ధతులను వదిలిపెట్టుకోకుండా చేసుకుంటూ ఉంటే మనకి ఏడో సంవత్సరం నుంచి దిగుబడిని అనేది చూడొచ్చు.
కొంత చెట్టు హెల్తీగా ఉంటుంది.
సుమారు ఒక పదిహేను టన్నులు కాయ కాసినా కానీ
చెట్టు మూడో సంవత్సరం నుంచి వస్తుంది. కాకపోతే మనకి ఏడో సంవత్సరం నుంచి నికర ఆదాయం కనిపిస్తుంది, నికర ఆదాయం కనిపిస్తుంటుంది.
మంచి ప్రాఫిట్స్ ఉండదు, నికర ఆదాయం ఉంటుంది.
దాన్ని మనం పెట్టే మనం చేసే పద్ధతిని బట్టే ఆ సంవత్సరం ఆ చెట్టు యొక్క లైఫ్ కూడా ఆధారపడి ఉంటుంది.
ఓకే, ఈ విధంగా చేసుకుంటే కనుక బాగుంటుందనేది మీ యొక్క అభిప్రాయం. చూశారు కదా, బత్తాయి తోటలో ఎలాంటి సస్యరక్షణ చేయాలి అనేది మొక్క వేసే రోజు నుండి కూడా పంట అమ్ముకునే దాని వరకు కూడా అన్ని రకాల విషయాల గురించి క్షుణ్ణంగా వివరించారు మన రవీందర్ రెడ్డి గారు. మన Amrutha AgriTV ప్రేక్షకుల తరపున మరియు రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.